భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఏదైతే ఉందో దానిలో భారత జట్టు చాలా థ్రిల్లింగ్ విక్టరీని సంపాదించుకుంది. 6 పరుగుల తేడాతో మంచి ఘన విజయాన్ని సాధించింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే భారత జట్టులో సమిష్టిగా రాణించిన బౌలర్లపై ప్రశంసల వర్షం కురిపించారు మన భారత జట్టు మాజీ దిగ్గజ ఆటగాళ్లు. దానిలో మొదటగా సచిన్ టెండూల్కర్ చెప్తూ ఏమన్నాడంటే, కాంటినెంట్ ఒక్కటే మారింది, గెలుపు మాత్రం ఏమీ మారలేదు. టీ20లో ఇది బ్యాటర్స్ గేమ్ అని ఇన్నాళ్ళు అనుకున్నాం, కానీ న్యూయార్క్లో మాత్రం ఇది బౌలర్స్ గేమ్గా మారిపోయింది. ఈరోజు మా కళ్ళన్నీ కూడా యాపిల్స్ లాగా ఎదురు చూడడం మొదలయ్యాయి. అబ్బా, ఎంత అద్భుతమైన మ్యాచ్ ఇది! నిజంగా అమెరికాలో ఈరోజు అత్యద్భుతమైన అట్మాస్ఫియర్ ఉంది. భారత జట్టు అద్భుతంగా ఆడింది అంటూ పేర్కొన్నాడు. కానీ సునీల్ గవాస్కర్ ఏమని చెప్పాడు అంటే, సునీల్ గవాస్కర్ ఏమన్నాడంటే, రోహిత్ శర్మ కెప్టెన్సీలో పూర్తిగా వైఫల్యాలు చాలా స్పష్టంగా కనిపించాయి. మొదటి ఓవర్ జస్ప్రీత్ బుమ్రాకి ఇవ్వకుండా రోహిత్ శర్మ చాలా పెద్ద తప్పు చేశాడు. అలా కనుక చేసి ఉండుంటే పాకిస్తాన్ చివరి వరకు మ్యాచ్లో ఉండేది కాదు. ఆ మాత్రం అవకాశం ఇవ్వకుండా ఉండాలి అంటే బుమ్రాను రంగంలోకి దింపటంలో రోహిత్ శర్మ మళ్ళీ విఫలమయ్యాడు ముంబై ఇండియన్స్ జట్టులాగా అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత గౌతమ్ గంభీర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఇక్కడ జస్ప్రీత్ బుమ్రా లాంటి బౌలర్ని నేను ఎక్కడా చూడలేదు. టీ20 ఫార్మేట్ అయినా, టెస్ట్ అయినా, ఓడిఐ అయినా, ఫార్మేట్ ఏదైనా సరే బుమ్రా చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు. తను బౌలర్ ఆఫ్ the millennium అంటూ పేర్కొన్నాడు. ఇంకా చాలామంది ఆటగాళ్లు బుమ్రాను ఆకాశానికి ఎత్తేసి ప్రశంసల వర్షం కురిపించారు.